ఏపీలో కొత్త రేషన్ కార్డులు అయితే జారీ పంపిణీ ప్రారంభం అవబోతుంది. అయితే ఏపీలో కొత్త రేషన్ కార్డులు ముందుగా కొంతమందికే ఇస్తున్నారు అన్నట్టుగా సమాచారం ఇస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అంటే అసలు ఏపీలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, డిలీట్ యాడింగ్ ఆప్షన్స్ ఎప్పుడు ఇస్తున్నారు, ఇలా పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లెంత్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇన్ఫర్మేషన్ మీకు అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి మనకు అప్డేట్ మీకు తెలియచేస్తాను. సో పక్క స్క్రోలింగ్ అవుతుంది, చూసి మీరు తెలుసుకోండి. సో తప్పకుండా ఎవరైతే రేషన్ కార్డు ఎదురు చూస్తున్నారో వారు మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి, వారికి తెలిసింది ఇన్ఫర్మేషన్ అనేది. అయితే మనకు ఇదివరకు చూసాం, తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు స్వీకరిస్తుండగా ఏపీలు ఇప్పుడు ఇస్తారని. ఇప్పుడు దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటంటే ఇప్పుడు చూద్దాం. అయితే చదివినటువంటి ఆర్టికల్ వినిపిస్తాను, దయచేసి చూడండి. వచ్చే నెల నుంచి QR కోడ్తో కూడిన కొత్త రేషన్ కార్డులు అందిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. జిల్లాల వారీగా చూస్తే కనుక ముఖ్యంగా నెల్లూరు జిల్లా సంఘంలో మాట్లాడుతూ పాత కార్డులో మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తామన్నారు. అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రక్రియ మొదలవుతుందని చెప్పారు. ఇక రైతులకు పెండింగ్లో ఉన్న రవాణా హమాలీ ఛార్జీలు కూడా 2 రోజులు విడుదల చేస్తామని మంత్రి చెప్పడం గమనార్హం. ఎవరైతే ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వచ్చే నెల నుంచి అంటే మార్చి నెలలోనే కొత్త రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి, ముఖ్యంగా ఏపీ మరియు తెలంగాణలో కూడా. అయితే ఈ యొక్క రేషన్ కార్డు పైన QR code ఉంటుందన్నమాట. QR scan చేస్తే చాలు మీ యొక్క కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు, ఏంటనేది, ఎన్ని కేజీలు ఇస్తారు, ఏ సరుకులు ఇస్తారు అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వారికి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది, మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ విధమైన కొత్త విధమైన పద్ధతి తీసుకురాబోతున్నారు. అయితే గ్రామ వార్డు సచివాలయంలో ఎవరైతే మీ యొక్క సభ్యులు యాడ్ చేసుకోవాలనుకున్నా సరే, డిలీట్ చేసుకోవాలన్నా కూడా ఈ ఆప్షన్ అయితే తేబోతున్నారు. అయితే కొత్త రేషన్ కార్డులు వచ్చే నెల పంపిణీ చేస్తామంటున్నారు, కానీ ఈ యొక్క యాడింగ్ are deleting ఆప్షన్స్ని పలానా తేదీలో ప్రవేశపెడుతున్నామంటూ కూడా ఎక్కడ ఒక డేట్ అనేది మనకు అయితే మెన్షన్ చేయలేదు. కాబట్టి కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ మార్చి నెలలోనే మనకు అవైలబుల్గా ఉంటుంది. సో మరింత ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తుంటాను. చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ ఉంటుంది. మన వీడియో చాలా తక్కువ లెంత్ పెడుతున్నాము. దయచేసి వీడియో చూస్తున్న వారందరూ కూడా మీ మిత్రులకు షేర్ చేయండి. కొత్త రేషన్ కార్డులు వెయిట్ చేస్తున్న వారికి వారికి ఒక అప్డేట్ అనేది ఉపయోగపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తారు కదా, వీడియో చూస్తే నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.